CTV.
Kagaznagar పట్టణంలో శుక్రవారం ADMS Durga E-BYKE షోరూంలో MD MS core committee member Laxman ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ బైక్ల ద్వారా కాలుష్య నివారణకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ZP incharge chairman Koneru Krishnarao, BJP జిల్లా అధ్యక్షులు doctor Srinivas, Sirpur Congress party incharge Ravi శ్రీనివాస్తో పాటు మాజీ municipal chairman Dastagiri, Durga E bike showroom నిర్వాహకులు నాగమల్ల సురేష్, గోవిందుల రాజన్న, ముమ్మడి వెంకటేష్, నున్న రవి, మేనేజింగ్ డైరెక్టర్లు శ్రీనాథ్, పోలోజు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంతే ఇంద్రజాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఏతస్తు ముహూర్తకాలే సూర్యాదీనానానవానాం గ్రహ
స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంతికాలవేశమః శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాత్ స వో విశ్వతో వృత్వా అత్యతిష్టదశాః పునః వేద సందర్భం యద్భూతం యచ్చ
హలో. ఆ.
యదన్నే.
ହଁ, ଘାସ ପକେଇଦେଲ, ପୁଣି ଗଡ଼େଇ ଦବ। ସେ ଯୋଉ ଲତା ଗୁଡ଼ା ନାହିଁ କି, ଗଛ ପାଖରୁ ଟିକେ ସାଇଡ୍ ସୁଦ୍ଧା କରିଦେଲେ, ଅଲଗା ଅଲଗା କରିଦେଲେ, ସେ ଘାସଟା ବାଛିଦେଲେ ଗଛଟା ପରେ ଅଲଗା ଅଲଗା।
జై ADMS. నా పేరు లక్ష్మణ్. మా కంపెనీ ADMS Adams ఈ బైక్స్. మా కంపెనీ ఆధ్వర్యంలో ఈరోజు నా కాగజ్నగర్ పట్టణంలో దుర్గా ఈ బైక్స్ నేమ్ తోటి ఒక టీం ద్వారా మేము చాలా గ్రాండ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తు మొత్తం కూడా ఈవీ, మొత్తం ఈవీ బైక్స్ మీద ఉన్నది. ఎందుకంటే మేము అందరం చూస్తున్నాం రోజు పేపర్లో, మన భారతదేశము ఈరోజు పొల్యూషన్ తోటి చాలా అతలాకుతలంగా ఉన్నది. మొత్తం కూడా గవర్నమెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఈరోజు మన పొల్యూషన్ని నివారించాలి, ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో మొత్తం కూడా ఇప్పుడు ఈవీ బైక్స్ మీదకి మొత్తం పోతుంది. ఒక సునామీ వల్లే దూసుకొస్తుంది మన ఈవీ సెక్టర్. రాబోయే రోజులలో ఈ పెట్రోల్ సంబంధించిన అన్ని బండ్లు కూడా మాయమైపోతున్నాయి. ఈ ప్లేస్లో మొత్తం ఎలక్ట్రికల్ వాహనాలు రాబోతున్నాయి అన్నమాట. పర్యావరణాన్ని కాపాడాలి, ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మన కంపెనీ కానీ భారతదేశ ప్రభుత్వం కూడా ఈ యొక్క బైక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన ADMS company ఈరోజు మన మార్కెట్ వస్తూ వస్తూనే 18 రకాల మోడల్స్ తీసుకోవడం రావడం జరిగింది. అందులో మన non registration vehicle, registrations vehicles అన్నీ ఒక్కొక్క వ్యక్తులకు వాళ్ళకు అనుకూలమైన బండి కూడా మన దగ్గర రెడీగా ఉండడం జరిగింది. ఒక భారతదేశం మొత్తంలో ఈరోజు మనము దాదాపు ఒక 2000 షోరూమ్ల వరకు ఇప్పటివరకు కలిగి ఉన్నాం. రాబోయే ఒక 1 ఇయర్లో ఒక 5000 షోరూమ్ల వరకు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. మనము ప్రజెంటు ఈ Activa type bikes, next ఆటోలు, ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసి కారు, ట్రాక్టర్సు, ఈ విధంగా అన్ని రకాలుగా వివిధ రకాలుగా మన వాహనాలు తీసుకురాబోతున్నాం. ఇప్పుడు మనందరం గమనిస్తున్నాం, ఇప్పుడు ఉన్న మన కంపెనీతో పోల్చుకుంటే మిగతా కంపెనీ వాళ్ళకు కూడా మన యొక్క వెహికల్స్ ఎక్కడా లేవు. అన్ని రకాల వెహికల్స్ తోటి మనము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక మన భారతదేశాన్ని ఒక గ్రీన్ అండ్ క్లీన్ అనే విధంగా మనం తీర్చిదిద్దడం కోసము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మా కంపెనీ ఎంతోమంది నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. వాళ్ళకు కూడా ఒక పార్ట్ టైం జాబ్ కల్పిస్తూ అందరినీ కూడా ఈ యొక్క నేచర్ నివారించడం కోసం, ప్రకృతిని కాపాడడం కోసము, ఈ పొల్యూషన్ నివారించడం కోసము మనందరం కూడా నడుము కట్టుకొని ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం కలుపుతూ మనము వివిధ ప్లేస్లలో ఈ షోరూమ్లు విస్తరించడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగా మా మిత్రులు తిరుపతి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఈ దుర్గా ఈ బైక్స్ సందర్భంగా వీళ్ళ కొత్త టీం మెంబర్స్ అండి. ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ ఈ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా ఎంతో సహృదయంతో దీన్ని స్వీకరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బండి తీసుకోవడానికి చాలా ముందుకు రాబోతున్నారండి. Thank you అండి, thank you very much.
దీన్ని నేను మా పొల్యూషన్ నివారించడం కోసం అని చెప్పేసి నేను ఏడిఎంఎస్లో గత సెప్టెంబర్ నుంచి నేను బైక్ బుకింగ్ చేయిస్తున్నాను అని ఈ ఆలోచన జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు దానికి సహకరించి సరే అని చెప్పిన తర్వాత మన ADMS సంబంధించిన కోర్ కమిటీ లక్ష్మణ్ సార్ గారికి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ మన మారుమూల ప్రాంతం అని చెప్పేసి ఇట్లా ఈ పొల్యూషన్ గురించి అవగాహన ఉంటుందని సార్ అన్నారు. అయినప్పటికీ మనం అక్కడ సపోర్ట్ చేద్దాం, అక్కడ షోరూము ప్లాన్ చేద్దామని చెప్పేసి లక్ష్మణ్ సార్ మనకు సపోర్ట్ చేసి ఈ షోరూమ్ని ఇక్కడ శాంక్షన్ చేయించిండు. దీనికి మన ఈ నలుగురు మాకు సహకరించిండ్రు. ఇక్కడ ఒక ఆలోచనతోటి ఈ పొల్యూషన్ నివారిద్దామని చెప్పేసి ఎల్లవేళ ఎలక్ట్రికల్ వాహనం ఇవ్వడం జరిగింది. దీనికి సర్వీస్ కానీ ప్రతి విషయం కానీ ADMS company support కూడా దొరుకుతుంది. ప్లస్ సపోర్ట్ దొరుకుతుందని వాళ్ళు చెప్పారు మాకు. సర్వీస్ కూడా కరెక్ట్ ఇస్తారు. బుకింగ్ కూడా చాలా జరుగుతున్నాయి. ఇప్పటికీ మన దగ్గర ఈ కొమరంభీం డిస్టిక్లో 850 మంది బుక్ చేసుకున్నారు. ఇంకా ఎక్కువ బుకింగ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా కొన్ని వేల సంఖ్యలో బుక్ అయ్యేటట్లు అనిపిస్తుంది. ఎంతో కొంత పొల్యూషన్ నివారించడం అవుతామని చెప్పేసి గవర్నమెంట్ కూడా పెట్రోలు ఆదా చేసి వేరే దేశాలకు ఇన్కమ్ పోకుండా కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశం కొద్దీ, సౌదీ కొద్దీ మా పార్ట్నర్స్ అందరూ కూడా హెల్ప్ చేయడం జరిగింది.
CTV.